హాయ్ ఫ్రెండ్స్, చూసారండి. ఇప్పుడైతే మనమైతే అయితే మేత అయితే ఎంత మేత వేయాలైతే మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే ఇవి ఇక్కడ ఉండేది అయితే మేత కట్టలు అనమాట. కిందకెళ్ళి ఇప్పుడైతే మామూలుగా కాటన్ పెట్టామన్నమాట. ఏందబ్బా
ఇవి మేతకట్ల
అవి మేత కట్టలు.
చాలా తగ్గిపోయినాయి లే, మళ్ళీ వస్తాయి కదా.
ఇప్పుడైతే మేత గిన్నె అయితే కాటన్ పెట్టినమాట. ఇప్పుడైతే నేనైతే కాటన్ ఆన్ చేశానండి. ఎన్ని కేజీలో ఏందనేది ఇప్పుడైతే మనమైతే మేత కోసుకున్నాం. తర్వాత మేతలకి ఏమేమి ఏమేమి కలపాలనేది చూపిస్తానండి.
ఎన్ని కేజీలు మేత?
దీనికి ఒకటో ఒకటో నెంబర్కి ఆరు కేజీలు.
ఒకటో నెంబర్కి ఆరు కేజీలా?
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇక్కడైతే మనకైతే కంపెనీ పేరు మేతకట్ పేరు అనేది మాకు ఇక్కడైతే వేసి ఉంటుంది అనమాట. చూడండి, ఇక్కడైతే ఫోర్ వేసి అనమాట. అంటే ఫోర్ అంటే నా పెద్ద రొయ్య అనమాట. అంటే డెబ్బై అరవై కౌంట్ మేత అనమాట. పెద్ద మేత ఫోర్ ఫోర్ అంటే. దీంట్లో వచ్చేసి క్వాలిటీలు కూడా ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి వన్ కాడి నుంచి అయితే ఉంది మనకి మేత. వన్ వన్ కాడి నుంచి జీరో కాడి నుంచి ఉంది మేత. అది అయితే ఇంకా అన్నిటికన్నా మనం మనకు లాస్ట్ మేత ఏంటంటే ఈ పెద్ద మేత అండి. అంటే ఫోర్ ఫోర్ వస్తుంది అనమాట. అంటే ఫోర్ ఎస్ వస్తుంది, కానీ ఇది ఇంకా తక్కువ ఫోర్లో ఉందన్నమాట. మనకి ఏడు కాడికే లాస్ట్గా ఉందన్నమాట మేత అయితే. ఇకైతే మనకైతే ఇంకా కరెక్ట్గా ఆరు ఎనిమిది వందలు వస్తుందండి. మనం ఏంటంటే ఇంకా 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 దాన్ని తగ్గించాలి. చూసారు కదా, నేనైతే మేత అయితే కరెక్ట్గా తీసుకున్నా. ఇదైతే ఒకటే నెంబర్ గుంటక అనమాట. ఇప్పుడైతే దాంట్లో వేసుకోవాల్సిన మందులు ఏందనేది నేనైతే మీకు చూపిస్తానండి. ఒకసారి అయితే మనం అయితే ఇక నా ఈ మేత అయితే మనం బాక్స్లో పోసుకుందాం.
ఏం మే దింది దింది
చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ బాక్స్ అయితే మనం అయితే మేత అయితే ఎక్కడైతే కలుపుకోవాలండి. మొన్న అయితే నేనైతే మీకైతే పట్ట మీద కలిపి అయితే చూపించాను. మామూలుగా అయితే ఇట్లా బాక్స్ కలుపుకోవాలన్నమాట. మనం అయితే కావాల్సిన మేత అయితే చేసుకున్నామన్నమాట. ఇప్పుడైతే ముందు ఎంత ఏముంది ఏముంది వేస్తున్నా ఏంటంటే మీకు చూపిస్తానండి. మెడిసిన్ మెడిసిన్ అంటారు.
ఏ మందు?
చూడండి ఫ్రెండ్స్, ఇదనమాట. ఇప్పుడు కలపాల్సిన ముందు కరెక్ట్గా మనకైతే అప్పుడు మనం ఉదయం మేత అనమాట. ఇది కరెక్ట్గా ఉదయానికి కేజీ మేతకు వచ్చి పది పది గ్రాముల లెక్కన మనము దీంట్లో ముందే తీసుకోవాలా. మీరు బాగా చూడండి, ఇదనమాట దీనికి మెడిసిన్. ఇప్పుడు మనం ఏంటంటే ఆల్రెడీ అనేది ఏంటంటే ఇది మన ఫుల్ ప్యాకెట్ దీంట్లో మనం ఆల్రెడీ తీసుకున్నాం అనమాట, కొంత కలుపున్నాం. దీంట్లో వచ్చేసి ఏంటంటే చిన్న చిన్న ప్యాకెట్లు అనేది ఇలా అయితే వస్తాయి మనకి. ఇలా నాలుగు ప్యాకెట్లు అయితే వస్తాయండి దీంట్లోటి. ఇప్పుడు మనం ఏంటంటే బకెట్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు బకెట్ అయితే మనం అయితే దాన్ని తీసేసండి. అంటే దాన్ని చేసిన తర్వాత ఏంటంటే మనం ఎన్ని గ్రాములు వేస్తున్నాం ఏందనేది మనకు ఆపిస్తుంది. మనకు ఆరు కేజీలకండి. అంటే మనం ఎంత తీసుకోవాలంటే కరెక్ట్గా అరవై అరవై గ్రాములు తీసుకోవాలా.
ఎన్ని గ్రాములు?
అరవై గ్రాములు.
అరవై గ్రాముల ఎగస్ట్రా ఉన్నట్టుంది ఒక
చూసారు ఫ్రెండ్స్, ఎందుకంటే కరెక్ట్గా తీసుకోలేకపోతే లేకపోతే ఇది ఏంటంటే మందు అనేది ఎక్కువగా ఖరీదైన మందు అండి. మనం ఏంటంటే కరెక్ట్గా అయితే తీసుకోవాలా. ఇప్పుడైతే ముందైతే మనం తీసుకున్నాం. దీంట్లో మనకు కలపాల్సిన ఇంకోటి అయితే ఉంది, దాన్ని మీకు చూపిస్తా.
ఇంకొక మందా?
ఇవైతే అయిపోయిందన్నమాట ఇక్కడికి. ఇదిగో ఈ క్యాన్ అయితే మనకైతే మొత్తం మొత్తం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కనుక ఏంటంటే దీంట్లో అయితే కొంత ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, దీంట్లోకి మనం వేయాల్సింది ఏంటంటే ఇదైతే దీని పేరు అయితే జెల్లు. మామూలుగా ఏంటంటే దీని అయితే ఫుల్ అయితే వస్తుంది మనకి క్యాన్ అయితే. దీంట్లో కూడా మీకు ఏ కలర్ ఉందో చూపిస్తానండి.
వావ్, ఏది అంత పసుపు పసుపు కలర్లో ఉంది,
పసుపు వస్తుంది.
వాసన గుమగుమలాడిపోతుంది.
ఫ్రెండ్స్ చూసారా, మనం ఏంటంటే ముందుకు తగ్గట్టుగా దాని అయితే జెల్ అయితే తీసుకోవాలండి. ఏంటంటే మేత బాగా అయితే తీసుకుంటారు అనమాట. తీ అది జెల్ అనేది మేత తీగా ఉంటుంది కాబట్టి. ఇంకోటి ఇంకోటి ఏంటంటే దీనికి కలిపిన వెంటనే ఏంటంటే బలం, రొయ్యకి అనేది బలం వస్తుందండి. బలం కోసం మనమైతే ఈ జెల్ అయితే తీసుకోవాలన్నమాట. ఇంకా వచ్చేసి దీనికైతే ఇంకా వాటర్ అనేది మనం తీసుకోవాలండి. వాటర్ తీసుకుంటా ఇప్పుడు.
వాటర్ తీసుకోవాలనా?
వాటర్ తీసుకుంటా, వాటర్
వాటర్ తీసుకొని కలపాలనా?
తీసుకురా. చూసారా ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంకైతే దీన్ని అయితే అంటే నీళ్ళు వేయాలన్నమాట. నీళ్ళు వేసి కలిపి ఇంకా ఏం చేస్తాననేది చూపిస్తానండి మీకు. ఇప్పుడు నీళ్ళైతే తీసుకురావడానికి అయితే వెళ్ళాడు అనమాట. చూద్దామండి. ఇక్కడ పసుపు కలర్లో వస్తుంది కదా, ఇంకా అదైతే కలిపితే బాగా అనేది ఇంకా రొయ్య అనేది బాగా మేత అయితే తీసుకుంటుంది అనమాట. అంటే కడుపు నిండా తింటది అనమాట. అదైతే బాగుంటుంది అనమాట తినడానికైతే. దానికైతే ఎక్కువ తినాలంటే, మేత ఎక్కువ తినాలంటే ఇలా మందులు తీసుకుంటే ఇంకా అవి అనేది బాగా మేత అయితే బాగా తీసుకుంటాయి అనమాట. కడుపు నిండా తింటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం నీళ్ళు కలిపేది కూడా.
అయితే తీసుకొచ్చిన నీళ్ళు తీసుకొచ్చిన మనకు కావాలి దాంట్లో కాదు, దీంట్లో చూసుకో మనం.
తెచ్చినావా నీళ్ళు? ఎన్ని తెచ్చినావు? అవులే,
దీంట్లో మనకు కావాల్సిన కాడికి అంటే మనం మేత ఎంత కొంచెం ఆరు కేజీలు, ఆరు కేజీలకి కరెక్ట్గా మనం అర్ధ లీటర్ నీళ్ళు తీసుకోవాలి. అర్ధ లీటర్ నీళ్ళు తీసుకొని ఇంకా మనం వేసిన మందు ఈ జెల్లు అనేది బాగా అయితే కలుపుకోవాలట. చూడండి ఎట్ అయిపోయిందా, బాగా అయితే కలిసిందన్నమాట. నీళ్ళు అయితే మనకి జెల్లు వల్ల పచ్చగా వచ్చే వచ్చేసినాయి
నీళ్ళన్నీ పచ్చగా వచ్చేసినాయి. అవు చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చినాయో?
వచ్చేసినాయి. ఇంకైతే మనం తీసుకుని ముందుగా అయితే తీసుకున్న మేత అయితే అలా గుట్ట వేసుకొని
అలా పోసుకొని నీళ్ళు మేత మీద అలా కలుపుకోవాలా.
ఇంక వచ్చేసి మనకి ఏంటంటే నా దీంట్లో అయితే అంత నీళ్ళు ఆ మందు నీళ్ళు అనేది పక్కకి వెళ్ళకుండా మొత్తం అయితే వైన్గా అయితే కలిసిపోతుంది అనమాట.
బాగా కల్ బాగానే కలుపుతున్నావు.
దీంట్లో అయితే కరెక్ట్గా అయితే మనం అయితే ఈ బాక్స్లో వచ్చేసి యాభై కేజీల దాకా అయితే మనం కలుపుకోవచ్చండి. యాభై కేజీలు అంటే మనకి మనకి యాభై కేజీలు పోసినప్పుడు అయితే ఇగో కరెక్ట్ ఇక్కడికైతే వస్తుంది అనమాట మేత, యాభై కేజీల మేత. దాని ఏంటంటే మనం మళ్ళీ ఇట్లా కలిపిన తర్వాత మళ్ళీ ట్రబుల్ నిండా ఫుల్ అయితే వస్తుంది. ఎందుకంటే మనం వేసే నీళ్ళకి మందుకి అన్నిటికీ అంతే మేత నానేదను కొద్దిగా మేత ఎక్కువ అవుతుంది అనమాట. ఇలా అయితే మొత్తం అయితే మనం అయితే కలిపేసుకోవాలండి మేతని. అంటే మనం వేసిన జల్లుని మందు అంతా బాగా అయితే కలిసిపోవాలా. లేకపోతే కలిపేసుకున్నాం అనమాట మేము మనం అయితే మేతని. దీని వచ్చేసి కరెక్ట్గా ఒక ఐదు నిమిషాలు, కరెక్ట్గా వచ్చేసి ఐదు నిమిషాలు కానీ మనం దీని గాలికైతే ఇట్లా అయితే వదిలేయాలండి, ఆరబెట్టుకోవాలా. ఐదు నిమిషాల తర్వాత అయితే మళ్ళీ మీకు చూపిస్తాను అనమాట. ఆరిన తర్వాత
చూపిస్తున్నావు.
రాండి ఫ్రెండ్స్ చూద్దాం. ఇందాకైతే నేను కలిపాను కదా మేత, ఇందాక ముందు వేసి కలిపాను కదా, అప్పుడు కలిపినప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. ఆరిపోయింది అనమాట మేత ఇప్పుడు. అందుకే అందుకే ఇప్పుడు ఒకదానికి ఒకదానికి అతుకు లేకుండా అయిపోయింది అనమాట.
జల్లుమంటుంది అనమాట.
దీని ఏంటంటే మనం చేసుకోవాలి అంటే దానికి మేత గిన్నెకి తీసుకోవాలన్నమాట.
మేత గిన్నె తీసుకోవాలా?
ఇలా ముందే అంటే ఇలా ఎందుకంటే ఇలా చేయడం ఎందుకంటే మళ్ళీ మనం వేసేటప్పుడు గుట్టగా పడకుండా, అంటే గడ్డగా అంటే గడ్డ కదా ఇప్పుడు ఇలా ఉంటుంది గడ్డ, ఈ గడ్డ వేసాం అనుకో అంటే గడ్డ గడ్డ పడుతుంది అనమాట. అటు కాకుండా మామూలుగా ఇట్లా చేసానుకో అటు చల్లినప్పుడు ఏంటంటే బాగా ఇడి ఇడిగా పడుతుంది అనమాట. ఎక్కడ ఏడ దాకా పడుతున్నారు దాకా
ఎట్ట పడుతుంది?
ఇడిగా పడుతుంది అనమాట.
ఆహా,
లేదు గడ్డ ఉందంటే నా గడ్డ గడ్డ గడ్డగా అంటే అట్టే గడ్డ పడుతుంది.
అట్ట గడ్డగా పడుతుంది. అలాగే మేత తీసుకోరు, మేత తీసుకోరు పెద్దగల.
అంటే అట్ట గడ్డ పడిందంటే ఇట్లా ఒకటికటే ఉంటుంది కాబట్టి మేత రొయ్యలు అనేది సరిగ్గా తినలేదన్నమాట. కాబట్టి మనకైతే చూసారు కదా మేత అయితే రెడీ అయిపోయింది అనమాట. జల్లున పోతుంది కిందకైతే, మేత రెడీ అయిపోయింది, జల్లు ఎత్తిపోతుందండి కిందకైతే. ఇకైతే మనమైతే చూసారా కింద అయితే నొమ్మైతే లేదు చూడండి, అంటే మొత్తం నొమ్మంతా ఇంకా ఇదైతే తీసుకుందన్నమాట. నొమ్మే లేదు మనకి, మొత్తం మేతలు ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం కలిపిన మేత నీళ్ళు ఏంటంటే మొత్తం అనేది మేత లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇదైతే నానిపోతుంది. ఇదిగో వన్ పర్సెంట్ ఇక్కడ నానిపోయిందంటే టూ పర్సెంట్ అయితే నీళ్ళు పడిన తర్వాత ఏంటంటే మనకి ఈ నాణ్య మేత అంతా ఏంటంటే ముందు అనమాట. ఆ ఈ నీళ్ళు పడంగానే నీళ్ళు పడిన తర్వాత ఏంటంటే ఈ తినంగానే ఈ మేత అనేది ఆ ముందు బలం అనేది రొయ్యకి చేరుతుంది అనమాట.
తింటాయి.
రొయ్య చేరినప్పుడు బలం రొయ్యకి తొందరగా ఎదుగుదల చూపిస్తాయి. ఇకైతే మనం అయితే గిన్నెకి తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇకైతే మనకైతే టైము ఏడైపోతుంది కాబట్టి ఇంకా సూర్యుడు కూడా పైకి వస్తున్నాడు. మేమైతే మేత అయితే వేసి వెళ్తుంది పోయి. ఇదైతే ఉదయం మేత అండి. మీకు మళ్ళీ సాయంత్రం మేత అయితే మళ్ళీ చూపిస్తాను మీకు. సాయంత్రం మేత దాంట్లో ఏం కలుపుతాను ఏంటనేది మీకు మళ్ళీ మళ్ళీ చూసి సాయంత్రం నాలుగు గంటల మేత అయితే చూపిస్తానండి. ఓకే అండి, పోయేసి ఇప్పుడైతే మేత అయితే వేసి రావాలి, టైం అయితే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇట్లాంటి వీడియో చూపిస్తూ ఉంటా, చూస్తానండి.
అలాంటి వీడియో మళ్ళీ ఇంకో.
మళ్ళీ ఇంకోటి అయితే మీకోసం రెడీగా తీసుకొస్తానండి. Okay friends, bye. ఎలా ఉందో లేకపోతే మేమైతే కలిపి చూపించనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.